అందరికీ నమస్తేనల్లా, welcome to saafseedamuchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? ఆ పండుగ బిజీలా పండుగ దోశలా మస్తుగుండుంటారు. నేను కూడా అంతే మంచిగున్నా. అన్నట్టు పండుగకు ఊర్ల పండుగ పోతుండ్రానోళ్ళ. ఆ పోయిన కాడ పైలం పోరగాళ్ళను జర చేతిలో పట్టుకోన్రి, పతంగులు గితంగులు ఇక జర దారాలు ఆ కథ కార్ఖాన్ ఉంటుంది. బిల్డింగ్లకు పోయి బిల్డింగ్ల మీదకి పోయి కరెంటు తీగలు మన్ను మశానం ఇట్లుంటుంది. జర పిల్లగాళ్ళను ఆగేల పెట్టుకోన్రి, మంచిగా పండుగ చేసుకోన్రి, మళ్ళీ ఇంటికి తిరిగి రాన్రి. రైట్, ఇలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన మీ కొరకు పాని చూద్దాం. పండుగ వచ్చిందంటే ఎంత పెద్దోళ్ళైనా ఎంత నౌకర్లు చేస్తోళ్ళైనా ఊరికి పోయి నా అన్న నలుగురిని నడుమ పండుగ చేసుకుంటేనే సంబరం అనిపిస్తుంది. ఇక సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రాలో పెద్ద పండుగ. ఇక ఎక్కడోళ్ళైనా సరే ఈ పండుగకు అందరూ ఊరు చేరుతారు. ఇక అట్లా ఊరికి పోయేటోళ్ళతోటి బస్ స్టాండ్లు, రైళ్లు, ప్రైవేటు బస్సులన్నీ కిటకిటలాడుతున్నాయి. ఇక ఘోరం అనుకో రాదుండ్రి. హైదరాబాద్ సగం ఖాళీ అయిపోతుంది పండగకు ఊర్లకు పోయేటోళ్ళతోటి. అగో గట్ల ఊరు తొవ్వ దక్కుతుండ్రు జనం. ఉష్కే కాదు, రంపం పొట్టు పోసినా రాలనంత మంది రైల్వే స్టేషన్ల బస్ స్టాండ్లల్లో లైన్లు కట్టిండ్రు. పండుగ అని చెప్పి ఆంధ్రాకు పోయేటోళ్ళంతా సొంతూర్లకు బయలుదేరిండ్రు. బస్సులు, కార్లు, బండ్లు, వ్యాన్లు ఏవి దొరికితే అవి ఎక్కి సొంతూరుకు చేరేతందుకు పాటలు పడతాండ్రు. పండుగ మళ్ళా అండ్ల శనివారం ఆదివారం వీకెండ్ల కలిసొచ్చుడు తోటి భుజాలకు బ్యాగులు తలిగేసుకొని ఊర్లో బాట పట్టిండ్రు పబ్లిక్ అంతా. ఇటు కూకట్పల్లి ఎస్ఆర్ నగర్ కాడైతే బస్సుల కోసం సీదా రోడ్ల మీదకే వచ్చేసిండ్రు జనాలంతా. ఈ లెక్కనే ఇట్లుంటే అటు టోల్ ప్లాజాల పరిస్థితి చూడుండ్రి. మామూలు వీకెండ్ అంటేనే ఇళ్ళల్లో ఉండరు జనాలు, అసోంటిది పండుగ అంటే ఆగుతారా? సీదా హైవేలెక్కి ఊళ్ళలకు పోవుడే ఉంటది. ఈడికెళ్ళి ఆడిదాకా ఎంత పొడుగుందో చూసిండ్రా లైను. టోల్ గేట్ ఎత్తా దించా ఎత్తా దించా అట్లా ఎత్తి దించి గేట్ అయినా ఇరిగిపోతుందేమో గాని లైన్ ఒడుస్తలే, బండ్లు వచ్చుడు ఆగుతలే. ఇయాలని ఇట్లుంటే ఐతారం నాడు ఇంకెంత పెరుగుతుందో లెక్క.
అటు ఆంధ్ర పోయేటోళ్ళే కాదు, ఇటు హైదరాబాద్ నుంచి సొంతింటికి పోయే telangana లో లెక్క కూడా గట్లనే ఉన్నది. ఇక పండుగ హడావిడంతా ఇప్పుడే కానొస్తుండేసరికి పోనైతే పోతున్నాం కానీ వస్తప్పుడు ఇంకెంత గోసు ఉంటుందో అని కొందరు బుగులు పడతాండ్రు. అందరు పైలంగా పోయి పండుగ మంచిగా చేసుకొని సంబురంగా తిరిగి రాండ్రి. ఊళ్ళకు పోయేటోళ్ళందరికీ హ్యాపీ జర్నీ. ఎవ్వరికైనా శవరమైతే గాని ఊరం బోధపడది అంటారు. అగో మన danam nagender అన్నకు కాంగ్రెస్లకు పోయినాక జర ముందుగాలనే ఇవురం బోధపడ్డది అంటాండ్రు. అధికార పార్టీలకు పోతే అధికారం ఉన్న పదవిస్తారని ఆశపడి పడిపోతే మీది మబ్బులు చూసి నీళ్ల చెంబులు నీళ్ల వారబోసుకున్నట్లు అయిందని మాట్లాడుతున్నట్టే ఉన్నది అన్న దానమన్న మాట్లాడుతున్న మాటలు చూస్తాంటే. మంది మాటలు పట్టుకొని మార్వానం పోతే మళ్ళొచ్చే వరకు ఇల్లు గుల్లయిందని పీలైతున్నట్టే ఉన్నాయట దానమన్న మాటలు. కాంగ్రెస్లకు ఎందుకు వచ్చినా అన్నట్టే ఉన్నాయి అన్న మాటలు అంటుండ్రు చాలా మంది. ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలా దానమన్న మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ తిరుగుతున్నాయి. ఫార్ములా ఈ రేస్ పెడితే మంచి అయింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది, హైడ్రాతోటి సర్కారుకు నష్టమే గాని లాభం లేదనుకొచ్చిండు. పోలీసు వాళ్ళు ఇష్టం ఉన్నట్లు చేస్తాండ్రు, ఓ డీసీపీ అయితే నా మీద పగబట్టి కేసులు పెడుతుండు అని కాంగ్రెస్ పార్టీ లీడరే ఇట్లా మాట్లాడే వరకు అధికార పార్టీల ఇమిడలేక నాగేందర్ అన్న కుత కుత ఉడుకుతుండని కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు. కాంగ్రెస్ మీద జనాలకు ఇప్పటికీ నమ్మకం లేదు, హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కు రాలేదని గుర్తు చేయబట్టిండు. మన మీద ఇప్పటికీ నమ్మిక పడతలేరు జనం, ఇప్పటికైనా దాన్ని పెంచే ప్రయత్నం చేయాలి, పోలీసు వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలనుకుంటా వార్నింగ్ ఇవ్వబట్టిండు. ఊకూకు అందరి మీద కేసులు పెడతామంటే సర్కార్కే చెడ్డ పేరు వస్తుందని అనబట్టిండు. దీన్ని బట్టి చూస్తుంటే దానమన్న కాంగ్రెస్లో చేరి బురదల కాలేసినా అని పీలైతున్నట్టే ఉన్నాడని నెటిజన్లు కారడ్డాలు ఆడుతాండ్రు. తుమ్మినా దగ్గినా ఊపిరి వీల్చుకున్నా కూసున్నా నిలుసున్నా చెయ్యి ఊపినా తలకాయ ఊపినా చెప్పులేసుకున్నా బూట్లేసుకున్నా బూట్లేసుకున్నప్పుడు సాక్సులేసుకున్నా ఏళ్లతోటి నెత్తెంటికలు దువ్వుకున్నా ఏం చేసినా కేసులు పెట్టాలని డిసైడ్ అయినట్టున్నది మన ప్రజాప్రభుత్వం. అన్నా ktr దురద పెడితే గోక్కుంటాడా, ఎంత ఘోరం, అర్జెంటుగా గోక్కున్నందుకు కేసు పెట్టుండ్రి అని అనేంత బంట్లున్నారు మన సర్కారోళ్ళు. వెనకట పులకేసి రాజుండెనట. ఈ తిక్కరాజు ఓ రోజు తీర్పిచ్చిండట, నా రాజ్యంలో జనాలు పగలంతా వండుకోవాలి, రాత్రంతా పనిచేయాలి, లేదంటే వాళ్ళకు మరణదండనే అని రూల్ పెట్టిండట. అది చూసి ఏం తిక్కలోడున్నాడు రాజు అని జనమంతా తిట్టిపోసిండ్రట. అగో సేమ్ ఆ రాజుకు మాత్రం తీసిపోకుంటున్నారట మన telangana కాంగ్రెస్ పాలకులు. ktr మీద లొట్టపీసు కేసులు పెట్టుడు చూసి పబ్లిక్ కూడా గదే ఫీల్ అవుతుండ్రు ఇప్పుడు. ktr ను ఇప్పటికే ఏ కేసులు ఇరికియాలనో తెలియక ఓ లొట్టపీసు కేసులు ఇరికిచ్చిండ్రు. అరెస్టు చేస్తే కోర్టుల నుంచి సొట్లు తప్పయన్నట్టు నొసుగులు దొరకబట్టేటందుకు తిప్పల పడతాండ్రు. ఇది ఇట్లుండగానే అలా అరెస్టు చేయ వశమైతే లేదని మొన్న ఏసీబీ విచారణ అయిపోయినాక ఆఫీసులకెళ్ళి బయటకు వస్తుంటే జనాలకు చేతులు ఊపి బయటకు వచ్చిండు కదా. కథం ktr అనుమతి లేకుండా రోడ్ షో చేసిండని కేసు పెట్టిండ్రు. మరి ktr రోడ్ షో ఏడ చేసిండో సర్కారోళ్ళకే తెలవాలి. ఆయనను చూస్తందుకు వచ్చిన అభిమానులకు చెయ్యి ఊపిండు, షేక్ హ్యాండ్లు ఇచ్చిండు. ఒక నాయకుడిని చూస్తందుకు ఏడేడికెళ్ళో వచ్చిన అభిమానులకు అభివాదం చేసుడు సంస్కారం తెలిసిన ఏ లీడర్ అయినా చేసే పని. మన ముఖ్యమంత్రి సార్ లెక్క దగ్గరికి వచ్చిన వాళ్ళని కాళ్ళతోటి పెక్క పెక్కదన్నాలే, జబ్బల మీద చెంపల మీద సరసిచ్చలు నడువురా అని సట్ట సట్ట జరవాలే. ఆప్యాయంగా అందరికి చేతులెత్తి దండం పెట్టిండు. ఆగో అట్లా అభిమానులకు దండం పెట్టుడు తప్పట, అది రోడ్ షోనాట, దానికి కూడా సర్కారు వాళ్ళ పర్మిషన్ కావాలన్నట, అందుకే కేసు పెట్టిండ్రట. ఇంతకన్నా నియంతృత్వం ఏడున్న ఉంటదో మీరే కామెంట్లు చేయాలి. సద్దాం హుస్సేను, గడాఫీ, కిమ్ అసొంటి నియంతలు కూడా గీ తీర్ల రూళ్లు పెట్టరేమో అని మండిపడతారు సర్కారు కొత్త పోకడలు చూస్తున్నోళ్ళు. సిద్దిపేటల ఎవరిని పోయి అడిగినా సింహానికి ఎదురు లేదు, సిద్దిపేటల harish rao సార్కు తిరుగులేదనే చెప్తుంటారు. మరి గీతీర్ల జనాలను పట్టింపు చేస్తే జనాలు దేవునోల ఎందుకు గొలుసుకోరు చెప్పుండ్రి. పదో తరగతి పిల్లగాండ్లు మంచిగా చదివి పాసు కావాలనని సారు మేనమామ లెక్కనే ఎట్లా అరుచుకుంటుండో చూడుండ్రి. హరీష్ సారు నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ కోసం ఎట్లా దన్లాడతాడో చూడుండ్రి. సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న పదవ తరగతి పిల్లగాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి, ఏం సంగతి యాదగిరి, అంత మంచేనా, నేను రాసిన ఉత్తరం అందిందా, కొడుకు ఎట్లా చదువుతుండు, పదవ తరగతి పరీక్షలు దగ్గర పడ్డాయి, పనులు చెప్పి అటు ఇటు తిప్పకుండ్రి, మంచిగా చదివిస్తుండ్రా లేదా అని మంచిగా అరుచుకోబట్టిండి ఇట్లా.
బాగున్నావు యాదగిరి?
సార్ బాగున్నా సార్, బాగా ఉన్నా సార్.
భాష నందకిషోర్ ఎట్లా చదువుతుండే?
మంచిగా చదువుతాను సార్.
పొద్దుగా లేపుతుండ్రా ఐదు గంటలకు?
ఐదు గంటలకి వెళ్ళిస్తాను సార్.
ఆ టీవీ బంద్ చేసినావా లేదా?
సార్ టీవీలో బ్యాలెన్స్ చేయక మూడు నెలలు అవుతుంది.
మంచి పని చేసినావు. ఏకి ఇక బ్యాలెన్స్ వేయకు, పరీక్షలు అయిపోయేదాకా వేయకు. పరీక్షలు అయినాకనే బ్యాలెన్స్ ఇక. జర్ర ఈ మూడు నెలలు పిల్లగాన్ని మంచిగా చూసుకో, జర బాగా చదివి, ఏం పని చెప్పకు జర.
పని ఏం చెప్పారు సార్, కాకపోతే మాకు జర పోవడానికి వచ్చానికి ఇబ్బంది సార్.
ఇక భాష కూడా అంటే దూరం ఉంటుంది కదా, కానీ మంచి స్కూల్ అది, నంగునూరు స్కూలు మంచి స్కూల్, పోయిరండి.
అదే సార్,
రెండు మూడు నెలలు జర్ర మంచిగా చదివిపిస్తే తొవ్వలు పడతారు పిల్లగాళ్ళు.
Okay sir.
మంచిదే, నమస్కారం.
ఇక లావణ్య అనేట ఆమెకు ఫోన్ చేసి,
లావణ్య, నేను harish rao మాట్లాడుతున్నా. బాగున్నావా?
సార్. బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నామా. ఎట్లా చదువుతున్నాడు కొడుకు?
సార్ బాగానే చదువుతాను సార్.
మరి పదో తరగతి కదా, ఈసారి ఇంపార్టెంట్. ఈ మూడు నెలలు జర టీవీలు బంద్ చేయండి, ఇంట్లో టీవీ బంద్ చేయండి, జర ఫోన్లల్లో ముచ్చట్లు బంద్ చేయండి, జర పిల్లలు పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలి లావణ్య.
సార్ సరే సార్, చదివిస్తా సార్.
లేపుతూ లేపుతున్నావు ఐదింటికి?
లేపుతాను సార్, అందరం లేపుతున్నాం ఐదింటికే.
జర చలికాలము లేవబుద్ధి కాదు కానీ పిల్లల్ని లేపాలి తప్పదు. ఒక్క మూడు నెలలు కష్టపడితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
లేపుతాను సార్. సార్
సాయంత్రం క్లాసులు చెప్తుండ్రా స్కూల్లో స్పెషల్ క్లాసులు?
చెప్తున్నారు సార్, లేట్గానే వస్తుండు, అంటే తర్వాతనే వస్తుండు.
అదే నాలుగింటి నుంచి ఆరు ఏడు దాకా చెప్పమంటున్నా. టిఫిన్ పెట్టమన్నా, నేనే టిఫిన్ పెట్టిస్తున్నా, చెప్పమన్నా. అట్లే కొన్ని డిజిటల్ కాంటెంట్ బుక్స్ కూడా కొని పంపుతా, బాగా చదువుకోమని.
సరే సార్, సరే సార్.
మంచి మంచిదమ్మా, మంచిదమ్మా, నమస్తే.
ఏం అనూష బిడ్డ ఎట్లా చదువుతుంది అనుకుంటా అందరినీ పేరు పేరున ఫోన్లు చేసి పలకరించిండు.
గీత బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా సార్ harish rao?
పొద్దు harish rao మాట్లాడుతున్నా.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
నీ బిడ్డ కోసం ఫోన్ చేసినా, విన్నావా నేను చెప్పింది ఇప్పటిదాకా?
ఇంకా సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని. జర మబ్బుల్ని ఐదుకి లేపి చదివిపియాలి. లేపుతున్నావా పొద్దుగాల?
సరే సార్. లేపుతున్నా సార్.
జర లేపాలా. టీవీ బంద్ చేయి జర, సీరియల్ సినిమాలు చూడకు, పిల్లల మనసు కొట్టుకుంటుంది.
చూస్తలేను సార్.
టీవీ తీసి పారేసేయి జర. ఈ మూడు నెలలే, ఒక మూడు నెలలు పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి, ఆ స్విచ్ బంద్ చేయి.
సరే సార్.
జర ఫోన్లలో కూడా ముచ్చట్లు ఎక్కువ పెట్టకు. గట్టిగా మీరు ఫోన్లలో ముచ్చట్లు పెడుతుంటే పిల్లల మనసు సగం ఇటు కొడుతుంది, సగం అటు కొడుతుంది.
సార్ మాట్లాడు
ఫోన్లు కూడా మెల్లగా మాట్లాడుండ్రి, ఎక్కువ తక్కువ సేపు మాట్లాడకుంది. జర స్కూల్లో కూడా వాళ్ళు స్పెషల్ క్లాసులు పెట్టమన్నా పెడుతున్నారా? సాయంత్రం
పెడుతుంది సార్.
రెండు మూడు గంటలు ఎక్కువ చదివిమన్నా స్కూల్లో. టిఫిన్ పెట్టిస్తున్నా నేనే. కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు, మంచిగా పరీక్ష రాసి ఎక్కువ మార్కులు వచ్చేటట్టు కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు.
జర సినిమాలో మొత్తం జర పాస్ అయ్యేటట్టు చూడు సార్.
చేస్తామ్మా, అందుకే కదా నా తనలాటనే కదా నా పిల్లలు కదా. సంతోషం అమ్మా, సంతోషం. నేను మంచిగా చూసుకుంటే మీరు జాగ్రత్త చదివిపోయింది జరా.
సరే సార్.
మంచిదమ్మా, నమస్కారం.
కాలర కూర్చొని అందరికి ఇట్లా ఫోన్ చేసి బాగోగులరుచుకుండు సారు. ఫోన్లే గాక హరీష్ సారు అందరి పిల్లగాండ్లకు ఉత్తరాలు కూడా రాసి పంపిండు. అందరు మంచిగా చదివి పేరుకు రావాలని చెప్పిండు. ఇట్లా ఎవ్వలైనా ఎమ్మెల్యేలు చేస్తారా చెప్పుండ్రి? హరీష్ సారు అందరికంటే భిన్నంగా చేస్తాడు కాబట్టి పబ్లిక్లో అంత పతారా ఉన్నదని అంటుండ్రు సిద్దిపేట జనాలు. పండుగ దగ్గర పడ్డది, పిల్లగాండ్లకు సెలవులు ఇచ్చిండ్రు. అందరి ఇండ్లకు తాళం పెట్టి పల్లెలకు పయనం కడతాండ్రు. మనమేమో పండుగ సంబురంలుంటే దొంగోళ్ళు ఆళ్ళ సంబురంలు ఉంటారు. ఇక ఇదేమో కానీ ఇంటికి తాళం కనిపిస్తే అయిపోయే, ఎంజాయో పండుగ అని దూరిపోతారు, దొరికిన కాడికి దోసుకొని పోతారు. అట్లా కావద్దంటే మీరు మాకు చెప్పి ఊరికి ఓన్రి అని అంటారు పోలీసోళ్ళు. ఇండ్లకు తాళాలేసి పండుగకు ఊర్లకు పోయేటోళ్ళు ఎవ్వలైనా సరే లోకల్ పోలీసులకు చెప్తే మీ ఇంటికి మేము కావలి కాస్తామంటారు telangana పోలీసోళ్ళు. ఏడికాడ మైకులు పెట్టి బ్యానర్లు కట్టి ప్రచారాలు చేస్తాండ్రు. పండుగలకు పబ్లిక్ అంతా ఊర్లకు పోతే దొంగలు తాళాలు వలగొట్టి దోసుకపోనీకే ఈసరాలు తయారు చేసుకుండ్రని పోలీసులకు సమాచారం ఉన్నదట. స్టేట్ ఇంటర్ స్టేట్ దొంగలు, అదే బయటి రాష్ట్రాల దొంగలు ఆల్రెడీ ఊర్లో తిరిగిండ్రట. అందుకే చెప్పిపోవాలి అంటాండ్రు. అంతేకాదు, ఊరికి పోయేటప్పుడు ఇంట్లో మనుషులు ఉన్నారని నమ్మించే తందుకు ఇండ్లలో లైట్లు వేసే ఉంచాలనట. ఫోన్ యాప్లలో సీసీటీవీలను ఎప్పటికప్పుడు చూస్తుండాలి. తాళం వేసిన సంగతి బయటోళ్ళకు తెలియకుండా కట్టెనేయాలనట. పక్కింటోళ్లకు ఓ మాట చెప్పిపోతే మంచిగానట. బంగారం నగదు పైసలు ఏమన్నా ఉంటే ఇంట్లో పెట్టొద్దట. బీరువా తాళాలు ఇంట్లో పెట్టొద్దట. ఇప్పటిదాకా సీసీ కెమెరాలు చక్కగా పనిచేస్తున్నాయా లేవా అన్నది చూసుకోవాలన్నట. ఇవే కాదు, ఇంకా మీరు ఊర్లకు పోయే ముచ్చట సోషల్ మీడియాలో అసలే పోటువాలు పెట్టి మందికి చెప్పకుండ్రి అని అంటాండ్రు. అట్లా చెప్తే దొంగల చేతికి మీకు మీరే తాళాలు అప్పచెప్పినట్లే అని అంటాండ్రు. అందుకే మీ ఇంటి అడ్రస్ గిన పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేసుకొని పోతే ఎప్పటికప్పుడు రౌండ్లేసి కావలి కాస్తామంటాండ్రు. మరి చూస్తుండ్రు కదా ఊర్లకు పోయేటోళ్ళు జర పైలము.
ఇగో ఇవ్వల్ల ఇలా saafseedamuchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చేటప్పుడు ఇసొంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తానే ఉండుర్రి మీ mirror TV శనార్థి.